మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, మార్చి 10, 2025. పక్షిరాజు వలె. ఈనాటి ధ్యానాంశం పక్షిరాజు వలె. ఈనాటి వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18 నుండి 30 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం. ఒక్కసారిగా వినిపించిన కాకుల గోల నా దృష్టిని ఆకాశం వైపు మళ్లించింది. ఒక డజను కంటే ఎక్కువ కాకులు ఒక గ్రద్ద మీద ఒకదాని తర్వాత ఒకటి దాడి చేస్తున్నాయి. ఆ దృశ్యం సేవలో నాపై మోపవుతున్న ఒత్తిడులను గురించి నన్ను ఆలోచింపజేసింది. నేను సంఘంలో ఒక కార్యకర్తను తొలగించాల్సి వచ్చినప్పుడు అది పరిచర్యలో అభిప్రాయ భేదాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసింది. నేను వేధించబడుతున్నాను, అలసిపోతున్నాను. స్నేహితులు నాకు సలహా ఇవ్వడానికి ఫోన్ కాల్స్ చేయడం మొదలుపెట్టారు. ఆ గ్రద్ద వైపు చూస్తుంటే అది తనను విసిగిస్తున్న, దాడి చేస్తున్న కాకులను ఏమాత్రం పట్టించుకున్నట్లుగా లేదు. కాకులు తన తలకు ఇంచుమించు అంగుళం దగ్గరకు వచ్చినా గాని అది తన వేగాన్ని గాని, ఎగిరే దిశను గాని ఏమాత్రం మార్చుకోలేదు. తిన్నగా ఎగరడం కొనసాగించింది. నేను కూడా ఆ గ్రద్దవలే వేగంగా నిరోధించబడకుండా ముందుకు పోగలిగితే బాగుండును అని ఆశించాను. అప్పుడు యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అన్న ఈనాటి ముఖ్య వచనం గుర్తొచ్చింది. నేను దేవుని సన్నిధిలో కూర్చుని కళ్ళు మూసుకున్నాను. అప్పుడు నేను చేస్తున్నది సరైనదేనని నిశ్చయతను దేవుడు నాకిచ్చాడు. కొన్ని నిమిషాల తర్వాత కళ్ళు తెరిచినప్పుడు నాలో నిశ్చయత పెరిగి ఇక ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనగలనన్న ధైర్యం కలిగింది.
మనం వేధించబడుతున్నట్లు లేదా అలసిపోయినట్లు అనిపించినప్పుడు దేవుని సన్నిధిలో గడపడం మనకు బలాన్నిస్తుంది. దేవుని సహాయం ద్వారా మనము పక్షిరాజుల వలె వేగంగాను ఓపికగాను ముందుకు సాగిపోగలం. నేటి ధ్యానం: నేను దేవునితో సమయం గడిపినప్పుడు నా బలం నూతనపరచబడుతుంది. ప్రార్థన. తండ్రి, నీ సన్నిధిలో నీవు మాకిచ్చే శాంతి సమాధానములకై కృతజ్ఞతలు. మేము తిరిగి పైకి లేవడానికి కావలసిన బలమును, నిరీక్షణను మాకు అనుగ్రహించుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: అభిప్రాయ భేదాన్ని ఎదుర్కొంటున్న నాయకులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా తన కోసం రాసి పంపినవారు Cindy W Arora, Washington, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.